చెప్పాలనుకుంటే కొన్ని రోజులు ఉన్నాయి, తర్వాత తప్పనిసరిగా మేము చెప్తాం. కనుక పుకార్లు కదా, రకరకాలైన మాటలు ఏంటేంటో చెప్తా ఉంటారు కొంతమంది. ఆ మాటలకి అర్థాలే ఉండవు అసలు, మనం చూసి నవ్వుకుంటా ఉంటాం. కొన్ని అయితే ఒక అతను పెట్టేశాడు అనమాట ఫేస్బుక్లో, ఏమనంటే శ్రేష్ఠ కర్మోజీకి ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేయించారు, ఇది ఎంతవరకు సమంజసం అని పెట్టారు. ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేసామా? ముక్కు ప్లాస్టిక్ సర్జరీ మా మేము ఎప్పుడు చేసాం? మాకే తెలియకుండా ఎప్పుడు చేయించేసాం? ఇది మంచిదేనా అని ప్రశ్నలు అడిగేస్తున్నాడు. ఇదేంటి ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేయడం ఏంటి, ఏ సంవత్సరంలో ఏ నెలలో చేయించామో చాలా చక్కగా చెప్తున్నాడు. అతని దగ్గరికే వచ్చి చేయించుకున్నట్లుగా చెప్తున్నాడు. నేను అన్నాను, ఒకవేళ ముక్కు ప్లాస్టిక్ సర్జరీ చేస్తే ఇంకా బాగా షార్ప్గా చేసుకుందాం కదా అన్నా. అంతే కదండి ప్లాస్టిక్ సర్జరీ చేస్తే. ఈ ఒక్కొక్క పుకారు వస్తూ ఉంటే నవ్వుకుంటా ఉంటాయి. ఎందుకంటే జనాల్లోకి ముందుకు వెళ్తుండగా, దేవుడు మమ్మల్ని పైకి తీసుకొస్తుండగా, జలసి, ఎలాగైనా ఒక ఔన్నత్యము నుంచి వారిని పడగొట్టాలి, ఎలాగైనా వీరికి ఉన్న మంచి పేరు పోగొట్టాలి, ఎలాగైనా వీళ్ళ మినిస్ట్రీని పోగొట్టాలి. ఇది మా మినిస్ట్రీ కాదు, ఇది దేవుని మందిరము. ఏంటండి, ఇది మా సేవ కాదు, ఇది దేవునిది. ఈ పరిచర్య నాది కాదు, పాస్టర్ గారిది కాదు, ఇది ఎవరిదండి? దేవుని పరిచర్య పాడు చేయాలనుకుంటే ఏమవుతుందో నేను నా నోటితో చెప్పలేను. ఎందుకంటే పుకారు లేపి దానికి ఒకటి తగిలించి దానికి ఇంకోటి, ఇందాక చెప్పాను కదా, రాజుగారి నోట్లో పొల్ల వచ్చిన దగ్గర నుంచి రాజుగారి నోట్లో వేప చెట్టు వచ్చినంత వరకు కూడా తీసుకువెళ్తా ఉంటారు. రకరకాలైన మాటలు, రకరకాలైన వాటన్నీ అవన్నీ ఎందుకు వస్తూ ఉంటాయంటే, నిజంగా నిజం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారు తెలుసా అండి, వెయిట్ చేస్తారు, లేకపోతే చక్కగా ప్రేమతో వచ్చి అడుగుతారు, వాళ్ళకి సమాధానం దొరుకుతుంది. అలా కొంతమంది అడిగారు, వాళ్ళకి సమాధానం దొరికింది. కొంతమంది కావాలని దానికి ఇది జోడించి అది జోడించి ఏంటేంటో జోడించేసి ఎలాగైనా పైకి వచ్చేయాలి, మాకు వ్యూస్ పెరగాలి, వ్యూస్ కోసం హెరాస్ చేస్తున్నారు. ఒకటే మాట చెప్తున్నాను, కేవలం యూట్యూబ్ వ్యూస్ కోసం, ఇన్స్టాగ్రామ్ వ్యూస్ కోసం ఏం చేస్తున్నారు తెలుసా అండి, జనాలు హెరాస్మెంట్ చేస్తున్నారు, అమ్మాయిల్ని హెరాస్ చేస్తున్నారు. ఒక అమ్మాయి దేవుని సేవలో నిలబడితే ఆ అమ్మాయికి సపోర్ట్ చేయడం మానేసి హెరాస్ చేయడం మొదలుపెట్టారు. మణిపూర్లో అలా జరిగితే చాలా మంది వారికి వెనకాల ఉండి సపోర్ట్ చేశారు. ఒక డాక్టర్ మీద అలాంటి భయంకరమైన రేప్ కేసు జరిగితే డాక్టర్స్ అందరూ నిలబడ్డారు. కానీ ఒక సేవకురాలైన ఒక అమ్మాయి మీద హెరాస్మెంట్ జరుగుతుంటే మాట్లాడడానికి ఎవ్వరూ ఉండరు. పైగా ఇంకొంచెం బురద జల్లడానికి ప్రయత్నిస్తారు. ఎందుకు ప్రయత్నిస్తారు చెప్పనండి? కేవలము జలసి, అసూయతో ఎలాగైనా వీరి ఔన్నత్యం నుంచి పడదోయాలి, వీళ్ళెందుకు వాడబడాలి, వీళ్ళెందుకు ముందుండాలి, వీళ్ళెందుకు అందరూ పిలవాలి, వీళ్ళెందుకు స్టేజ్ ఎక్కాలి, వీళ్ళెందుకు ఇలా ఉండాలి అని ఎలాగైనా వాళ్ళ మీద ఏదైనా చేస్తే వ్యూస్ పెరుగుతాయి కదా, వ్యూస్ పెరుగుతున్నాయి కదా, వ్యూస్ పెరగాలి కదా అని చెప్పి రాంగ్గా ఇది కేవలం ఏంటంటే హెరాస్మెంట్. అలా హెరాస్ చేసినందుకు గాను ఆల్రెడీ ఒకళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళని దేవుడు మరి దేవుని కృప ద్వారా వారికి రావాల్సిన ఫోన్ వెళ్ళింది, వాళ్ళు కూడా అది తీసుకోవడం జరిగింది, వెనక్కి తీసుకోవడం జరిగింది. మిగిలిన వాళ్ళ మీద కూడా అలాంటి చర్యలు తీసుకోవాలనేది ముందు, ఎందుకంటే ప్రభుత్వం దేవుడు మనకి ఇచ్చింది కదా, ప్రభుత్వాన్ని వాడుకోవాలి, పోలీసులను వాడుకోవాలి, కోర్టులు మనం ఆశ్రయించాలి తప్పనిసరిగా. తప్పనిసరిగా ప్రతి పరిస్థితిలోనూ దేవుణ్ణి ఆశ్రయిస్తాం. తర్వాత తప్పనిసరిగా దేవుడు ఇచ్చినటువంటి సదుపాయాలు కూడా మనము వినియోగించుకుంటాం. హెరాస్ చేయడం అనేది ఎంత భయంకరమైన విషయం అంటే, అది కోల్కతాలో జరిగిన విషయం ఒక శరీరం మీద జరిగితే ఇది మనస్సు మీద జరుగుతుంది కదా. శరీరం మీద ఒక కోల్కతాలో జరిగితే ఇది మనస్సు మీద అట్టి అట్టి భయంకరమైన పని జరుగుతుంది కదా. ఒకళ్ళు మనస్సుని ఎలాగండి అలా క్రష్ చేసేస్తారు? ఎవరికండి ఆ అధికారం ఉంది? దేవుడు మన అందరితో సమానంగా అందరినీ చేశాడు కదా, అందరినీ సమానంగా ప్రేమించమంటే మనల్ని మనం ప్రేమించుకొని, అదే మీ బిడ్డల గురించి అయితే, వారి బిడ్డల గురించి అయితే వాళ్ళు అలా పెట్టుకుంటారా? వాళ్ళ బిడ్డల గురించి అయితే వెంటనే టీవీలో ఏదైనా ఇచ్చేస్తారా? ఇవ్వరు కదండి. ఒక సేవ చేస్తుంది, ఎంత కష్టపడి తన చదువును పక్కన పెట్టి, చదువు ఎగ్జామ్స్ రాసుకుంటూ, ఒక పక్కన ఎగ్జామ్స్ చదువుకుంటూ, ఒక పక్కన సేవ చేస్తూ, ఆదివారం అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు మీ మధ్యలో ఉంటుంది, శనివారం అంతా ప్రాక్టీస్లో ఉంటుంది, శనివారం నైట్ అయితే ప్రేయర్లో ఉంటుంది, మార్నింగ్ ఒక్కొక్కసారి డైరెక్ట్గా ప్రార్థన చేసుకుంటూ చేసుకుంటూ ఇంక చర్చకు వచ్చేస్తుంది, ప్రార్థన ముగించుకొని తర్వాత పడుకోకుండా చర్చకు వచ్చేస్తుంది. నా కుమారుడు కూడా అంతే, ఎంతో ప్రార్థనలో ఎదుగుతూ, వాక్యం చదువుతూ, దేవుని కోసం నిలబడి, వాళ్ళ ఎగ్జామ్స్ అయినప్పటికీ కూడా ఆదివారం నేను ఒక్కొక్కసారి అంటాను, మండే ఎగ్జామ్ ఉంది కదా, ఇవి ఆదివారం వెళ్ళకంటే, ఏంటి మమ్మీ నువ్వు అంటున్నావు, నాకు ఎగ్జామ్ ముఖ్యమా దేవుడు ముఖ్యమా, నేను శనివారంలో కంప్లీట్ చేసుకుంటాను, నేను నేను ఆదివారం నేను నేను చర్చిలో నేను పని చేస్తాను దేవుని పని, సోమవారం ఎగ్జామ్ రాస్తాను. అంత తీక్షణంగా అంత శ్రద్ధతో దేవుని పని వాళ్ళు చేస్తున్నారు. ఇలా వీడియోస్ పెట్టిన ఒక్కరి బిడ్డ అయినా మీరు గమనించండి, దేవుని పని కోసం ఏదైనా విడిచిపెట్టుకోగలిగారా? వీడియోస్ ఊరికే చేసేస్తున్నారు సరే, వారి జీవితం వారి బిడ్డలు ఎవరైనా సరే దేవుని కోసం నేను ఇది విడిచిపెడతాను, ఇది విడిచిపెట్టుకుంటాను, నేను దేవుని సేవ చేస్తాను అని ఎవరైనా నిలబడిన వాళ్ళు ఉన్నారా? వీడియోస్ పెట్టిన ఎవరి బిడ్డలు దేనికోసం దేవుని కోసం ఏది వదులుకున్న వాళ్ళు ఉండరు. వాళ్ళ పనులన్నీ చక్కగా చేసుకుంటారు, వారి జీవితంలో అన్నీ చక్కగా ఎంజాయ్ చేస్తుంటారు. కానీ ఇతరుల మీద బురద చల్లడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇప్పుడు చెప్తున్నాను ఒక స్టేట్మెంట్, నా బిడ్డ ఇక్కడ సేవ చేస్తుంది, ఎక్కడున్నా మినిస్ట్రీయే చేస్తుంది. ఎందుకంటే దేవుని పిలుపు తనకుంది, దేవుడు పిలుచుకున్నాడు. దేవుని పిలుచుకున్న వాళ్ళని వెనక్కగాని లాగాను అనుకోండి, వెనక్కి నేను లాగినా ఎవరు లాగినా అది శాపం. ఎక్కడున్నా ఇక్కడ సేవ చేస్తుంది, అక్కడ కూడా దేవుని సేవ చేస్తుంది, మన దేవుని సేవే చేస్తుంది, యేసు ప్రభు పాద సేవే చేస్తుంది, యేసు ప్రభు పాద సేవే చేస్తుంది. అర్థమైందండి? ఎక్కడున్నా ఎక్కడున్నా ప్రభువు సేవే చేస్తుంది. ఏ పక్షములోనైనా సేవ విడిచిపెట్టాల్సి వస్తే ఏదైనా విడిచిపెడుతుంది. కానీ తనిచ్చిన స్టేట్మెంట్, తన బదులుగా నేను చెప్తున్నా, తనకి బదులుగా నేను చెప్తున్నా, ఏదైనా సరే దేవుని సేవకు కానీ దేవునికి కానీ అడ్డొస్తే అది నేను అప్పుడే విడిచిపెట్టి దేవుని సేవలో మాత్రమే ఉంటానని ఒప్పుకుంది. అందుకంటే ఇంకేం కావాలండి? ఒకసారి బిగ్గరగా చెప్దామా? హల్లెలూయా. ఒక ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి ఈ స్టేట్మెంట్ ఎక్కడైనా ఇవ్వడం మీరు చూసారా?